క్వార్ట్జ్ అక్రమ తరలింపు వ్యవహారం కేసులో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డికి బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. నెల్లూరు ఎస్సీ ఎస్టీ మెజిస్ట్రేట్ కోర్టు ఈ విచారణను ఈ నెల 18కి వాయిదా వేసింది. వైకాపా ప్రభుత్వ హయాంలో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారంటూ మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లను కూడా కేసులో జోడించారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగవ నిందితుడు A4గా ఉన్నారు. క్వార్ట్జ్ అక్రమ తరలింపు వ్యవహారం కేసులో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డికి బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. నెల్లూరు ఎస్సీ ఎస్టీ మెజిస్ట్రేట్ కోర్టు ఈ విచారణను ఈ నెల 18కి వాయిదా వేసింది. వైకాపా ప్రభుత్వ హయాంలో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారంటూ మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లను కూడా కేసులో జోడించారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగవ నిందితుడు A4గా ఉన్నారు.